కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో వరి పంట సాగులో సిఫారసు చేయబడిన మిశ్రమ పురుగు మరియు తెగుళ్ల మందుల వాడకం గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ పి మధుకర్ గారు తెలియజేసే వివరాలు, ఇంకా పచ్చిరొట్ట ఎరువులు, భూసార ప్రాముఖ్యత గురించి వ్యవసాయ విస్తరణ అధికారి భావన గారు తెలియజేసే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర 12,460 రూపాయలు, కనిష్ట ధర 9,500 రూపాయలు, మోడల్ ధర 12,460 రూపాయలు. పసుపు దుంపరకం గరిష్ట ధర 11,400 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,615 రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర 9,311 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,006 రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర 7,006 రూపాయలు, కనిష్ట ధర 6,500 రూపాయలు, మోడల్ ధర 6,501 రూపాయి. సజ్జలు గరిష్ట ధర 1,975 రూపాయలు, కనిష్ట ధర 1,250 రూపాయలు, మోడల్ ధర 1,925 రూపాయలు. అల్లం గరిష్ట ధర 9,669 రూపాయలు, కనిష్ట ధర 5,550 రూపాయలు, మోడల్ ధర 9,369 రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారుగా. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 5 రోజుల్లో జిల్లాలో ప్రధానంగా పొడి వాతావరణం ఏర్పడే అవకాశముంది. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 33 నుండి 35 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 23 నుండి 24 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 84 నుండి 89% మరియు మధ్యాహ్నం 53 నుండి 62% మధ్య ఉండవచ్చు. వాయువ్య దిశ నుండి గాలులు సరాసరి గంటకు 2 నుండి 4 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. వాతావరణ సూచన విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం. ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే 60 ఏళ్ల వయసు నుంచి నెలకు 3000 రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
18 నుంచి 40 ఏళ్ల వయసున్న రైతులు నెలకు 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे।
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వరి పంట సాగులో సిఫారసు చేయబడిన మిశ్రమ పురుగు మరియు తెగుళ్ల మందుల వాడకం గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ పి మధుకర్ గారు తెలియజేసే వివరాలు వింటారు.
నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో వానాకాలం సాగు చేస్తున్న పంటల్లో వరి ప్రధానమైన పంట. వ్యవసాయ శాఖ సమాచారం మేరకు ఈ పంట దాదాపు 55 నుంచి 58 లక్షల ఎకరాల్లో సాగు చేయబడుతున్నది ఈ వానాకాలం 2025లో. అలాగే వానాకాలంలో సన్నగింజ రకాలను సాగు చేస్తున్నారు. ముఖ్యంగా సెప్టెంబర్ నుండి నవంబర్ మాసాలు చాలా క్లిష్టమైనవి. ఈ మాసాలలో వరిలో చీడ పీడలు ఎక్కువగా ఆశించి అధిక నష్టాలను కలగజేస్తున్నాయి. ముఖ్యంగా అనుకూల వాతావరణ పరిస్థితులలో వరిలో చీడపీడలు ఒకే దశలో ఆశించి నష్టాన్ని కలగజేస్తాయి. అలాంటి సందర్భాల్లో రైతులు 2 నుంచి 3 రకాల మందులను కలిపి పిచికారి చేస్తున్నారు. అయితే మిశ్రమ పురుగు మరియు తెగుళ్ల మందులు ఎక్కువగా అందుబాటులో ఉన్నాయి. ఈ మిశ్రమ మందులు పిచికారి చేయడం వలన 1 నుంచి 2 రకాల చీడపీడలను ఒకేసారి నివారించుకునే అవకాశం ఉంది. ఈ మిశ్రమ మందుల యొక్క ధర మామూలు మందుల కన్నా 2 రెట్లు ఎక్కువగా ఉండడం వలన సాగు ఖర్చు మీద ప్రభావం చూపే అవకాశం ఉంది. కానీ ప్రస్తుతం రైతులు ఎదుర్కొంటున్న కూలీల సమస్య వలన ఒకే పంట కాలంలో 4 నుంచి 5 సార్లు పిచికారి చేయడం చాలా కష్టతరం. కావున రైతులు ఒకేసారి ఈ మిశ్రమ మందులను సరైన సమయంలో పిచికారి చేయడం వలన 2 నుంచి 3 రకాల చీడపీడలను నివారించడమే కాకుండా కూలీల సమస్యలను కొంతవరకు అధిగమించే అవకాశం ఉంది. భారత ప్రభుత్వంచే గుర్తించబడి మరియు వరి పంటలో సిఫార్సు చేయబడిన మిశ్రమ మందులు ఇతర వ్యాపార నామాలతో లభ్యమవుతాయని రైతులు గమనించాలి. మనకు వరిలో ఎక్కువగా వచ్చే పాము పుడ తెగులు, అగ్గి తెగులు ఈ రెండు రోగాలని నివారించడానికి ఒకటే మందు మనకు అజాక్సిస్ట్రోబిన్ ప్లస్ డైఫెన్కొనజోల్ అనే ఈ రెండు మందుల మిశ్రమము మనకు మార్కెట్ వ్యాపార నామంలో అమిస్టార్ టాప్ కానీ, గొడివా సూపర్ అనే పేరుతో కానీ, భూమిపుత్ర అనే పేరుతో దొరుకుతుంది. ఇది ఎకరానికి 200 మిల్లీలీటర్ల మందును పిచికారి చేస్తున్నట్టయితే పాము పుడ తెగుల్ని, అగ్గి తెగుల్ని ఈ రెండు రోగాలను వరిలో నివారించుకోవచ్చు. అలాగే పాము పుడ తెగులు, అగ్గి తెగులు మరియు గోధుమ వర్ణం మచ్చలు ఏమన్నా ఉన్నట్టయితే ఈ మూడు రోగాలను నివారించడానికి మనకు మార్కెట్లో మిశ్రమ మందు అజాక్సిస్ట్రోబిన్ ప్లస్ ట్రైసైక్లజోన్ అనే మిశ్రమ మందు మార్కెట్లో అజోటెక్స్ అనే వ్యాపార నామంతో దొరుకుతుంది. ఇది ఎకరానికి 200 మిల్లీ లీటర్ను మనం పిచికారి చేసుకున్నట్టయితే పాము పొడ తెగుల్ని, అగ్గి తెగులను, గోధుమ వర్ణం మచ్చల్ని వరిలో నివారించుకోవచ్చు. అలాగే మనకు పాము పొడ తెగులు, అగ్గి తెగులు, గోధుమ రంగు మచ్చలు, గింజ మచ్చలు కనుక మన వరి పంటలో రైతులు గమనించినట్లయితే ఈ నాలుగు రోగాలను నివారించడానికి మన మార్కెట్లో మిశ్రమ మందు ఎక్సాకొనజోల్ ప్లస్ జీనెప్ అనే మిశ్రమ మందు మార్కెట్లో వ్యాపార నామం అవతార్ లేదా విజార్ అనే వ్యాపార నామంతో దొరుకుతుంది. ఇది 500 గ్రాములు 200 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారు చేసుకున్నట్లయితే వరిలో పాము తెగులు, అగ్గి తెగులు, గోధుమ రంగు ఆకుమచ్చ, గింజ మచ్చ తెగులు ఈ నాలుగు రోగాలను వరిలో నివారించుకోవచ్చు. అదేవిధంగా కొన్ని కొన్ని వరి పొలాలలో పాము పొడ తెగులు, కాటుక తెగులు గమనిస్తుంటారు. ఈ రెండు రోగాల నివారణకై మిశ్రమ మందు పికాక్సిస్ట్రోబిన్ ప్రోపికొనజోల్ అనే మిశ్రమ మందు మనకు మార్కెట్లో గెలీలియోవే లేదా సైనెట్ అనే వ్యాపార నామంతో మన మార్కెట్లో దొరుకుతుంది. అది 400 మిల్లీ లీటర్లు 200 నీటిలో కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే పాము పుడ తెగుల్ని మరియు కాటుక తెగుల్ని ఒకే వారి నివారించుకోవచ్చు. అదేవిధంగా ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాలలో పాము పుడ తెగులు, అగ్గి తెగులు, గింజమచ్చ తెగులు ఈ మూడు రోగాలను వరిలో నివారించుకోవడానికి మనకు ఇంకొక మిశ్రమ మందు కొనజోల్ ప్లస్ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అనే మిశ్రమ మందు మార్కెట్లో మనకు నాటివో అనే వ్యాపార నామంతో దొరుకుతుంది. ఈ మందుని 80 గ్రాములు 200 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే మనం వరిలో పాము పొడ తెగులు, అగ్గి తెగులు, గింజ మచ్చ తెగులు మూడు రోగాలను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. విరివిగా వచ్చే రోగాల్లో అగ్గి తెగులు, గోధుమ మచ్చ తెగులు, గింజ మచ్చ తెగులు ఎక్కువ ఎక్కువ విపరీతంగా చాలా ప్రాంతాలలో ఇవి ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈ మూడు రోగాలు అగ్గి తెగులు, గోధుమ రంగు మచ్చ, గింజ మచ్చ, ఈ మూడు రోగాలు నివారించడానికి మనకు మార్కెట్లో లభ్యమయ్యే మిశ్రమ మందు ట్రైసైక్లోజోల్ ప్లస్ మ్యాంకోజెబ్ అనే మిశ్రమ మందు మార్కెట్లో వ్యాపార నామము మెర్జర్ లేదా ట్రైజోల్ అనే వ్యాపార నామంతో దొరుకుతుంది. అది 500 గ్రాములు 200 నీటిలో కలుపుకొని పిచికారు చేసుకున్నట్లయితే వరిలో అగ్గి తెగులు, గోధుమ రంగు మచ్చ, గింజ మచ్చ ఈ మూడు రోగాలను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇవి మనకు వరిలో వచ్చే డిసీజెస్, రోగాలు. అదేవిధంగా వరిలో వచ్చే పురుగులు, ఇప్పుడు వానాకాలంలో ఎక్కువ వచ్చే పురుగులలో చెప్పుకోదలసినవి సుడిదోమ, పచ్చదీపపు పురుగు, తెల్లవీపు దోమ, కాండం తొలుచు, ఆకు ముడత, తర్వాత కంకి నల్లి, హిస్పా, ఉల్లికోడు. ఈ రోగాలు ఎక్కువగా ఈ వానాకాలంలో వరి పంటల్లో విరివిగా వివిధ ప్రాంతాలలో వస్తూ ఉంటాయి. అయితే ప్రతి రోగానికి ఒకేసారి పిచికారు చేసుకున్నట్టయితే కొన్ని మార్కెట్లో మనకు మిశ్రమ మందము లభ్యమవుతూ ఉంటాయి. మిశ్రమ మందులో మనకు చెప్పుకోదలసిన రకాల మందులలో మనం చెప్పుకున్నట్లయితే ఇప్పుడు ఎక్కువగా వచ్చే కాండం తొలిచే పురుగు, ఆకు ముడత పురుగు, సుడిదోమ, ఈ మూడు పురుగుల్ని నివారించుకోవడానికి వరిలో మనకు మిశ్రమ మందు బ్యూప్రోఫెజిన్ ప్లస్ ఎసిఫేట్ అనే మిశ్రమ మందు మనకు మార్కెట్లో బ్లాస్టర్ అనే పేరుతో కానీ లేదా ఒడిస్ అనే పేరుతో కానీ లభ్యమవుతుంది. ఈ బ్లాస్టర్ కానీ ఒడిస్ అనే మందు 420 గ్రాములు 200 లీటర్ల నీటిలో కలుపుకొని మనకు మొదట్లో కానీ పైరు పైన మంచిగా పిచికారు చేసుకున్నట్లయితే మనకు కాండం తొలిచే పురుగు, ఆకుముడత పురుగు, సుడిదోమ మూడు పురుగుల్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు బెట్ట పరిస్థితులు ఎక్కువ, అంటే వర్షం కొట్టి కొన్ని వారం 10 రోజులు బెట్ట పరిస్థితులు కనుక ఏర్పడితే మనకు హిస్పా వచ్చే రకం, హిస్పా పురుగు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ కాండం తొలిచే పురుగు, హిస్పా, సుడిదోమ, కంపు నల్లి ఈ పురుగులు వృద్ధి వరి పంటల్లో గమనించినట్లయితే మనకు మార్కెట్లో లభ్యమయ్యే మిశ్రమ మందుల్లో ముఖ్యంగా ఇమిడాక్లోప్రిడ్ ప్లస్ లాంబ్డా సైహలోత్రిన్ అనే మందు మనకు లభ్యమవుతుంది. ఇది మార్కెట్లో వ్యాపార నామము ఇనోవెక్సియా అనే పేరుతో లభ్యమవుతుంది. ఈ ఇనోవెక్సియా అనే మందుని 125 మిల్లీ లీటర్లు 200 నీటిలో కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే కాండం తొలిచే పురుగు, హిస్పా, కంపు నల్లి ఈ పురుగుల్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా మనకు వరి పంటల్లో వివిధ ప్రాంతాల్లో విరివిగా వచ్చే పురుగుల్లో కాండం తొలిచే పురుగు, ఆకుముడత పురుగు మరియు సుడిదోమ విపరీతంగా వస్తాయి వివిధ ప్రాంతాలలో. ఈ మూడు పురుగుల నివారణకై మనకు మార్కెట్లో లభ్యమయ్యే మిశ్రమ మందు థయోమిథాక్సమ్ ప్లస్ క్లాంత్రైనోప్రోల్. ఈ మిశ్రమ మందు మనకు మార్కెట్లో ఫిరాక్టో అనే పేరుతో లభ్యమవుతుంది. ఈ మందుని ఒక ఎకరానికి 2.5 కిలోలు 2.5 కిలోగ్రామ్స్ ఒక 200 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారు చేసుకున్నట్లయితే కాండం తొలిచే పురుగు, ఆకుముడత మరియు సుడిదోమ అనే ఈ మూడు పురుగుల్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో మనం గమనించుకున్నట్లయితే స్పెషల్లీ ఇన్ వానాకాలంలో మనకు పైరు పూత సమయంలో వర్షాలు కురవడం, లేకపోతే ఆ సమయంలో రోజువారీ ఉష్ణోగ్రత 20 నుంచి 30 సెంటీమీటర్ల మధ్య ఉండడం వలన, అదేవిధంగా లేదా గాలిలో తేమ 80% మించి ఉండడం, లేకపోతే పూత సమయంలో ఎక్కువ లోతుగా నీరు అంటే మోతాదుకు మించి నత్రజని ఎరువులను వేసుకోవడం వల్ల వరిలో మానిపండు తెగులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఈ మానిపండు తెగులు అంటే పసుపు ముద్దల్లాగా మనకు శిలీంద్ర బీజాలు ఏర్పడి మనకు పసుపు ముద్దలు ఏర్పడతాయి పంట కోత ముందు సమయంలో. దాన్ని మానిపండు తెగులు అంటారు. పైరులో ఈ మానిపండు తెగులు లక్షణాలు కనిపించక ముందే, అనగా పైరు 10 నుంచి 20% పూత సమయంలో ప్రోపికొనజోల్ అనే మందును 1 మిల్లీలీటర్లు, లేకపోతే ట్రైఫ్లాక్సోస్ట్రోబిన్ ప్లస్ టెబుకొనజోల్ అనే మిశ్రమ మందును 1 లీటర్ నీటికి 0.4 గ్రాములు, లేకపోతే కార్బండజిమ్ అనే మందును 1 గ్రాము 1 లీటర్ నీటికి చొప్పున కలిపి 10 రోజుల వ్యవధిలో 2 నుంచి 3 సార్లు పిచికారు చేసుకున్నట్లయితే కొంతవరకు మనకు వరిలో మానిపండు తెగుల్ని రాకుండా నివారించుకోవచ్చు. అదేవిధంగా పొలం గట్ల మరియు కాలువలను గడ్డి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. తెగులు ఆశించే పొలంలో కోత కోసినాక, పొలం కోసినాక వరి దుబ్బులు మరియు గడ్డిని కాల్చి నాశనం చేయాలి. ఈ విధంగా కొన్ని కొన్ని నివారణ చర్యల్ని ముందుగా రైతులు పాటించినట్లయితే వరిలో వచ్చే మానిపండు తెగుల్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా వరిలో దోమపోటు వృద్ధి తగ్గించుటకు ప్రతి 2 మీటర్లకు 20 సెంటీమీటర్ల ఖాళీ బాటను వదులుకొని తూర్పు పడమర దిశలో వరుసలను ఉండే విధంగా వరి నాట్లను సెప్టెంబర్ మొదటి వారంలోపే పూర్తి చేసుకోవాలి. వర్షాలు అధికంగా కురిసిన ప్రాంతాల్లో వరిలో బ్యాక్టీరియా ఎండాకు తెగులు ఆశించకుండా మరియు తెగుళ్ళు ఆశించినచో నివారించుటకు నత్రజని ఎరువులను తాత్కాలికంగా వాయిదా వేయాలి. ఈ విధంగా వరి సాగు చేసుకునే రైతులు కొన్ని కొన్ని ముఖ్యమైన యాజమాన్య పద్ధతులను పాటించి వరిలో వానాకాలంలో సన్నగింజ కానీ దొడ్డి గింజ కానీ మంచి దిగుబడులు పొందుతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు వరి పంట సాగులో సిఫారసు చేయబడిన మిశ్రమ పురుగు మరియు తెగుళ్ల మందుల వాడకం గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ పి మధుకర్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు.
अरे सुन तो।
मुझे क्या सुनाना चाहते हो? जो सुनाओ मेरी सौतन को।
किसको?
अरे वही तुम्हारा मोबाइल फोन जिसे सुबह शाम दिन रात चिपके रहते थे और कहते थे किसान कॉल सेंटर से बातें हो रही हैं।
अच्छा ये बात है।
हाँ, क्यों, क्या हुआ? अब बात नहीं होती क्या?
अब तो झट से बात हो जाती है।
ऐसा क्या?
हाँ, अब तो ज्यादा लाइनें और खास तकनीक के कारण खेती के माहिरों से तुरंत बात हो जाती है। और अगर कभी लाइन व्यस्त हो तो अपनी समस्या फोन पर रिकॉर्ड करा दो, वहां से फोन आ जाता है और समस्या की हल का मैसेज भी आ जाता है। ये देखो आ गया।
अरे वाह, इसका मतलब इंतजार की घड़ी अब खत्म।
हाँ।
तभी मैं सोचूं कि आजकल मुझ पर इतना प्यार क्यों आ रहा है।
<laughs>
कृषि संबंधी समस्याओं का अपनी भाषा में तुरंत हल पाने के लिए पूरे भारत में किसी भी फोन से हेल्पलाइन नंबर पर संपर्क करें। किसानों का दोस्त, किसान कॉल सेंटर।
కార్యక్రమంలో ఇప్పుడు పచ్చిరొట్ట ఎరువులు మరియు భూసార ప్రాముఖ్యత గురించి వ్యవసాయ విస్తరణ అధికారి భావన గారు తెలియజేసే వివరాలు వింటారు.
రైతు సోదరులకు నమస్కారం. కొన్ని సంవత్సరాలుగా రైతు సోదరులు అధికంగా రసాయనిక ఎరువులు వాడుతున్నారు. ముఖ్యంగా అధిక మోతాదులో యూరియా, ఫాస్ఫరస్ లాంటివి వాడడం వల్ల నేలలో సారం తగ్గి దిగుబడులు గణనీయంగా క్షీణిస్తున్నాయి. అంతేకాకుండా భూభౌతిక రూపాన్ని కూడా కోల్పోతుంది. రసాయనిక ఎరువుల వాడకం వల్ల పెట్టుబడి కూడా అధికమవుతుంది. అంతేకాకుండా ఈ రసాయనిక ఎరువుల వాడకం వల్ల అధికంగా ఆరోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి. ఈ సమస్యలను అధిగమించడానికి ప్రత్యామ్నాయంగా పచ్చిరొట్ట ఎరువులు ఋతుపవనాల ఆరంభంలో వేసుకొని భూసారాన్ని పెంచుకొని పంట దిగుబడి పెంచుకోవచ్చు. వర్షాకాలంలో భూమి కోతకు గురి కాకుండా అరికట్టుకోవచ్చు. అంతేకాకుండా భూమిలో తేమ శాతాన్ని, పోషకాల శాతాన్ని పెంచుకోవచ్చు. కనుక ఈ రోజు మనం పచ్చిరొట్ట ఎరువుల ప్రాముఖ్యత, దానివల్ల కలిగే లాభాల గురించి తెలుసుకుందాము. పోషక విలువలు సమృద్ధిగా సమతుల్యత కలిగిన రసభరితమైన పచ్చని మొక్కలు వాటి ఆకులను భూమికి రెండు విధాలుగా అందించవచ్చు. ఇందులో రెండు రకాలు ముఖ్యంగా, ఒకటి పచ్చిరొట్ట ఎరువులు, రెండు పచ్చి ఆకుల ఎరువులు. మనకు పొలంలో పంట లేనప్పుడు లేదా రెండు పంటల మధ్యకాల వ్యవధిలో తక్కువ కాలంలో ఎక్కువ రొట్టె ఇచ్చే మొక్కలను పెంచి వాటిని నేలలో కలియదున్నడం ద్వారా నేలకు పోషకాలు అందించవచ్చు. దీనివల్ల పెట్టుబడిని కూడా తగ్గించుకోవచ్చు. మనము పచ్చిరొట్ట పైర్లకు ఉండవలసిన లక్షణాలు ఏంటో మనం చూద్దాం ఇప్పుడు. తక్కువ రోజుల్లో బాగా పెరిగి ఎక్కువ పచ్చి రొట్టెనిచ్చేలా ఉండాలి. ఇది అన్ని రకాల నేలల్లో పెరగగలగాలి. పచ్చి రొట్టెలో పీచు శాతం తక్కువగా ఉండి ఎక్కువ ఆకు కలిగి రసభరితంగా ఉండాలి. నేలలో కలియదున్నినప్పుడు త్వరగా కుళ్ళి భూమిలో కలిసేలాగా ఉండాలి. పచ్చిరొట్ట పంటల వేర్లు భూమిలో లోతుకు పోయేలా ఉండాలి. ఇలా లోతుకు పోవడం వల్ల మనకు అత్యధిక లాభాలు వస్తాయి. త్వరగా పెరిగి కలుపు పెరుగుదలను అరికట్టేదిగా ఉండాలి. పప్పు జాతికి చెందిన పచ్చిరొట్టె అయితే గాలిలో నత్రజనిని స్థిరీకరించి నేల సారాన్ని పెంచుతుంది. పచ్చిరొట్టె ఎరువులకు వాడే మొక్కలేంటో వాటి గురించి మనం చూద్దాము. జనుము, జీలుగా, సీమ, సీమజీలుగా, పిల్లి పెసర, నీలి, వెంపలి వంటి వాటిని మనము పచ్చిరొట్టె ఎరువులకు వాడుకోవచ్చు. పచ్చిరొట్టె ఎరువుల వల్ల మనకు కలిగే లాభాల గురించి చూద్దాము. నేల భౌతిక స్థితి అంటే నేల ఆకృతి మెరుగుపడి భూమి గుల్లగా మారి నేలలోకి నీరు ఇంకే గుణం పెరుగుతుంది. నేలలో సేంద్రియ పదార్థం వేయడం వల్ల సూక్ష్మజీవులు వృద్ధి చెంది జీవరాసాయనిక చర్యల వల్ల నేల సారం పెరగడమే కాక నేల సంపూర్ణ ఆరోగ్యాన్ని సంతరించుకొని ఉత్పాదక సామర్థ్యాన్ని పెంచుకుంటుంది. అంతేకాకుండా ఇప్పుడు నేలలో క్లిష్ట రూపంలో ఉన్న అనేక పోషకాలు లభ్య రూపంలోకి మారుతాయి. తర్వాత భూమిలో రసాయనిక ఎరువులు వేసినప్పుడు వాటి లభ్యత పెరగడానికి హరిత ఎరువులు ఉపయోగపడతాయి. కలుపు మొక్కలు పెరగకుండా నివారించుకోవచ్చు. మనము రసాయనిక ఎరువులు ఎక్కువగా వాడినట్టయితే ఈ కలుపు మొక్కల ఉధృతి అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. మనము అదే వాటిని మనం కాకుండా పచ్చిరొట్ట పైర్లను మనం వాడితే కలుపు మొక్కలు తక్కువగా పెరుగుతాయి. కాబట్టి ఈ కలుపు మొక్కలు నివారించడానికి లేబర్ ఛార్జీలు కూడా మనం తగ్గించుకోవచ్చు. జీలుగా, సీమ జీలుగా వంటి పైర్లు వేసినప్పుడు వాటి వేర్లు ఎక్కువ లోతుకు వెళ్లడం వల్ల భూమి లోపల పొరలో నిక్షిప్తమైన అనేక పోషకాలను వెలికి తెచ్చి లభ్య రూపంలో పంటలకు అందిస్తాయి. తర్వాత పప్పుజాతి హరిత పంటల వల్ల రైజోబియం అనే బ్యాక్టీరియా గాలిలో నత్రజనిని వేర్ల బొడిపెల్లో ఎకరానికి 25 నుంచి 50 కిలోల నత్రజనిని స్థిరీకరిస్తాయి. మనం ఇలా చేయడం వల్ల 25 నుంచి 50 కిలోల రసాయనిక నత్రజనిని మనము అందులో వేయడం తగ్గించుకోవచ్చు. చౌడు భూములు పునరుద్ధరణకు ఉపయోగపడతాయి. ముఖ్యంగా జీలుగా, సీమ జీలుగా వంటివి వీటి పునరుద్ధరణకు ఎక్కువగా ఉపయోగపడతాయి. భాస్వరము, గంధకము వంటి పోషకాల లభ్యత గణనీయంగా ఉంటుంది. సూక్ష్మ పోషకాలను పంట మొక్కలకు అందేలా చేస్తాయి. పచ్చిరొట్ట పైర్లు ఎరువులుగానే కాకుండా పశువుల మేతగా కూడా ఉపయోగపడతాయి. ముఖ్యంగా జనుము, పిల్లి పెసర లాంటివి పశువులకు మేతగా కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మనం పచ్చిరొట్టె ఎరువుల సాగులో అవరోధాలు దాని గురించి తెలుసుకుందాం. పచ్చిరొట్టె ఎరువు వేసిన తర్వాత నేలలో వేసి కలియదున్నడానికి సుమారు 60 రోజుల వ్యవధి కావాలి. దీనివల్ల పంటల ప్రణాళిక వేసుకోవడం ఇబ్బందికరంగా ఉంటుంది. ఏపుగా పెరిగి ఎక్కువ పచ్చిరొట్టెను ఇవ్వాలంటే తేమ అవసరం అవుతుంది. కానీ కొన్ని ప్రాంతాల్లో నీటి లభ్యత ఉండదు. అలాంటప్పుడు ఇది కొంచెం కష్టంగా అనిపిస్తుంది. పశుగ్రాస లక్షణాలు ఉన్న పచ్చిరొట్టె ఎరువులకు జనుము, పిల్లి పెసర, పశువుల బెడద ఎక్కువగా ఉంటుంది. మనం వీటిని పశువుల బెడద ఎక్కువగా ఉండడం వల్ల పంటను కాపాడుకోవడం కష్టమవుతుంది. వీటిని ఆశించే చీడపీడలు తర్వాత సాగు చేసే పంటకు నష్టం కలిగించవచ్చు. పచ్చిరొట్టె విత్తనాల గిరాకీ ఎప్పుడూ ఒకేలా ఉండదు. అందువల్ల వ్యాపారులు వీటిని అందుబాటులో ఉంచడానికి ఇష్టపడరు. పచ్చిరొట్టె ఎరువుల సాగులో మెలకువల గురించి చూద్దాం. ఇప్పుడు ప్రధాన పంట కోయగానే నేలలో మిగిలిన తేమను సద్వినియోగపరచుకొని పచ్చిరొట్టె ఎరువులు విత్తుకోవాలి. ముఖ్యంగా వరి కోసే ముందు జనుము లేదా పిల్లి పెసర వంటివి వేసుకున్న తర్వాత వరి కోస్తారు. తేమ చాలని ప్రాంతాల్లో వేసవిలో దుక్కి దున్ని తొలకరి వర్షాలు పడగానే వరి సాగు చేసే ప్రాంతాల్లో విత్తుకోవాలి. నీటి వసతి గల ప్రాంతాల్లో వేసవిలో సాగు చేయడం ఇది లాభదాయకంగా ఉంటుంది. వరి, చెరుకు పంటల సరళిలో రెండు పంటల మధ్యకాల వ్యవధిలో విత్తుకొని కలియదున్నుకోవచ్చు. దీనివల్ల అధిక లాభాలు సాధించవచ్చు. పసుపు, కంది, చెరుకు వంటి పంటల వరుసల మధ్య పచ్చిరొట్ట పెంచి పూత సమయంలో కలియదున్నుకోవచ్చు. పచ్చిరొట్టె ఎరువుల పూత దశకు రాగానే నేలలో కలియదున్నితే అధిక పరిమాణంలో నేలకు పోషకాలు అందుతాయి. పచ్చి ఆకు ఎరువుల గురించి చూద్దాం. ఇప్పుడు చెట్ల ఆకులను వేరే ప్రాంతాల నుంచి తీసుకొచ్చి నేలపై పరిచి కలియదున్నే ప్రక్రియనే హరిత ఆకు ఎరువులు అంటారు.
వర్షాధార ప్రాంతాల్లో పచ్చిరొట్ట పంటను వేయడానికి వీలులేని ప్రాంతాల్లో త్వరితగతిన పెరిగే వృక్షాలు గట్ల మీద వేసుకొని వాటి లేత కొమ్మలను ఆకులను తీసుకువచ్చి ప్రధాన పంట విత్తడానికి 15 నుంచి 20 రోజుల ముందు కలియదున్నాలి. మనము వీటి వల్ల కలిగే ప్రయోజనాల గురించి చూద్దాం. పంట యాజమాన్య పద్ధతుల గురించి శ్రద్ధ చూపనవసరం లేదు. చీడపీడల సమస్య దీనికి ఎక్కువగా ఉండదు. అన్ని కాలాల్లో వీటి లభ్యత అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు పచ్చి రొట్టె ఎరువుల వాడకంలో అవరోధాల గురించి చూద్దాము. అన్ని ప్రాంతాల్లో సాధ్యం కాదు. పొలం గట్లపై చెట్లను పెంచితే దాని నీడ, వేరు ప్రభావం పంట ఎదుగుదల, దిగుబడిపై ఉంటుంది. దిగుబడి తగ్గే అవకాశాలు ఉంటాయి. ఆకులు, లేత కొమ్మలు దొరికే ప్రాంతం నుంచి పొలానికి తీసుకురావడం ఖర్చుతో కూడిన పని. పెట్టుబడి పెరుగుతుంది. దీనివల్ల కావాల్సినంత రొట్ట లభ్యం కాదు. అనుకున్న మొక్కల రొట్టె లభ్యం కాకపోవచ్చు. అనగా మనకు నిర్ణయం తీసుకునే అవకాశం ఉండదు. పచ్చి ఆకు ఎరువులిచ్చే వృక్ష జాతుల గురించి తెలుసుకుందాం ఇప్పుడు. ముఖ్యంగా గ్లైరిసీడియా, కానుగ, సుబాబుల్, జిల్లేడు, వేప, అజొల్ల ఇవి పచ్చి ఆకు ఎరువులనిచ్చే వృక్ష జాతులు. పచ్చి రొట్టె ఎరువులు వాడే పద్ధతుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పచ్చి రొట్టె ఎరువులు లేదా పచ్చి ఆకు ఎరువులు ప్రధాన పంట విత్తడానికి 15 నుంచి 20 రోజుల ముందు నేలలో కలియదున్నాలి. కలియదున్నే సమయంలో నేలలో తగినంత తేమ ఉండాలి. ముఖ్యంగా కలియదున్నేటప్పుడు తగినంత సూపర్ ఫాస్ఫేట్ నేలపై వెదజల్లితే కుళ్ళిపోయే ప్రక్రియ వేగవంతమవుతుంది. ఆకులు, లేత కొమ్మలు కలియదున్నాలి. ముదురు కాండాలు దున్నితే చివకడం ఆలస్యం అవుతుంది. ఇవి ముఖ్యంగా పచ్చిరొట్టె ఎరువులు వాడే పద్ధతి. పచ్చిరొట్టె ఎరువులు వాడడం వల్ల ఇలాంటి లాభాలు ఉంటాయి. ముఖ్యంగా పచ్చిరొట్టె ఎరువులు వేసుకోలేని రైతులు, అంత పెట్టుబడి పెట్టలేని రైతులు కనీసం వాళ్ళ భూమిలో ఎంతవరకు పోషకాలు ఉన్నాయో తెలుసుకోవడానికి భూసార పరీక్షలు చేయించుకోవాలి. ఇలా భూసార పరీక్షలు చేయించుకోవడం వల్ల తమ భూమిలో ఎంతవరకు పోషకాలు ఉన్నాయి, ఇంకా మనం వేయవలసిన పోషకాల గురించి తెలుసుకోవచ్చు. ఈ భూసార పరీక్షలు చేయించుకోవడం అనేది ఇప్పుడు చాలా సులభతరమైన ప్రక్రియ. పొలంలో 4 ప్రదేశాల నుండి మట్టిని సేకరించి 5 x 5 సెంటీమీటర్ల లోతుగా తవ్వి దాని నుండి మట్టిని సేకరించి ఆ మట్టిని ఒక ప్యాకెట్లో వేసుకొని దానిపైన వాళ్ళ చిరునామా అవన్నీ రాసి వ్యవసాయ శాఖ వారికి అందించినట్టయితే వాళ్ళు భూసార పరీక్షలు చేయించి వీలైనంత త్వరలో వ్యవసాయ శాఖ తగిన సూచనలు ఇస్తుంది. దాన్ని బట్టి మీరు వాడుకోవాల్సిన ఎరువుల మోతాదు అనేటువంటిది తెలుసుకోవచ్చు. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ ముగిసి యాసంగి కాలం ప్రారంభమవుతున్న వల్ల విత్తనాలు కొనేటప్పుడు రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. వివిధ పంటల్లో అధిక దిగుబడినిచ్చి చీడపీడలను తట్టుకునేటువంటి సంకర రకాలు వంగడాలు విడుదలైనప్పటికీ రైతు స్థాయికి వచ్చేసరికి మాత్రం నాణ్యమైన విత్తనం అవసరమైన పరిమాణం లభించకపోవడం వల్ల పరిశోధన క్షేత్రాల్లో నమోదైనటువంటి దిగుబడులు క్షేత్రస్థాయికి వచ్చేటప్పటికి చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇలాంటి పరిస్థితులు మెట్ట ప్రాంతాల్లో సాగు చేసే వివిధ పంటల్లో ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనము విత్తనాలు కొనేటప్పుడు రైతులకు ఎలాంటి అవగాహన కలిగి ఉండాలో తెలుసుకుందాం. విత్తనం కొనుగోలు చేసేటప్పుడు రైతు సోదరులకు వివిధ అంశాలపై పూర్తి అవగాహన ఉండాలి. ఏ విత్తనాన్నైనా కొనుగోలు చేసేటప్పుడు వ్యవసాయ శాఖల ద్వారా జారీ చేసిన విత్తన లైసెన్స్ కలిగి ఉన్న వ్యక్తి లేదా డీలర్ నుంచి మాత్రమే కొనుగోలు చేయాలి. కొన్ని విత్తనాల మొలక శాతం 70% కన్నా తక్కువగా ఉన్నప్పుడు ఆ విషయాన్ని వారం నుంచి 10 రోజుల్లోపు సంబంధిత డీలరు లేదా కంపెనీని సంప్రదించి వీలైనంత త్వరగా తిరిగి విత్తనాన్ని తెప్పించే విషయంలో వ్యవసాయ అధికారి బాధ్యత వహించే అవకాశం ఉంటుంది. ఏదైనా పంట హైబ్రిడ్ విత్తనాన్ని కొని సాగు చేసేటప్పటికీ ఆ రకం మొక్క లక్షణాలు, పంట పూత, గింజ గట్టిపడే దశలో మాత్రమే గుర్తించడానికి వీలయ్యే పరిస్థితి ఉంటుంది. కావున ఏ పంట రకం విత్తనం కొనుగోలు చేసినప్పుడు ఆ విత్తన కంపెనీకి సంబంధించిన సమాచారాన్ని సంబంధిత వ్యవసాయ అధికారి లేదా శాస్త్రవేత్తల ద్వారా తెలుసుకోవాలి. ఏ విత్తన కంపెనీకైతే మార్కెట్లో మంచి పేరుంటుందో వాటి నుంచి విత్తనాన్ని కొనాలి. సాధారణంగా కొన్ని విత్తన కంపెనీలు సంకర విత్తనాన్ని తయారు చేసేటప్పుడు F2 విత్తనాలను కూడా అందుబాటులోకి కలిపి కల్తీ చేసే అవకాశం ఉంది. కాబట్టి రైతులు మంచి పేరున్న కంపెనీ విత్తనాలనే కొనాలి. ముఖ్యంగా విత్తనాలను ఏ డీలర్ అమ్మకం చేపట్టినా తప్పనిసరిగా వ్యవసాయ శాఖ ద్వారా లైసెన్స్ పొంది ఉండాలి. విత్తన డీలరు విత్తనాలను అమ్మేటప్పుడు పంట రకం, మొక్క పూర్తి సమాచారం లేబుల్ను గుర్తించేలా విత్తనాల సంచిపై తప్పనిసరిగా ఉండాలి. ఏ లేబుల్ లేదా పేరు లేకుండా బయట అమ్మే విత్తనాలను రైతులు ఎట్టి పరిస్థితుల్లో కొనుగోలు చేయకూడదు. విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు డీలర్ నుంచి కొన్న విత్తనం దాని తాలూకు పూర్తి వివరాలను బట్టి డీలర్ పేరుతో క్రమ సంఖ్యలో ముద్రించబడిన బిల్లులో నమోదు చేయించి తప్పనిసరిగా తీసుకోవాలి. ఇప్పుడు మనం నమోదు చేయించవలసిన వివరాల గురించి చూద్దాము. విత్తనం కొనుగోలు చేసిన తేదీ, విత్తనం కొన్నవారి పూర్తి పేరు మరియు వారి గ్రామం, కొన్న విత్తనం వివరాలు, కంపెనీ పేరు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది లాట్ నెంబర్, గడువు తేదీ, విత్తనం మొత్తం ఖరీదు. విత్తన ప్యాకెట్లపై నాణ్యతకు సంబంధించిన సూచికలు అనగా మొలక శాతం, జన్యు స్వచ్ఛత సమాచారం ఉన్నప్పుడే విత్తనాలను కొనుగోవాలి. మన రాష్ట్రంలో సుమారు 1100 ధృవీకరించిన విత్తన డీలర్లు వివిధ పంటలు, రకాల విత్తనాలను సరఫరా చేస్తున్నారు. ముఖ్యంగా సర్టిఫైడ్ విత్తనాలు అంటే ట్రూత్ఫుల్ లేబుల్ విత్తనాలు వీరి ద్వారా రైతులకు అందుతున్నాయి. వీటిలో సర్టిఫైడ్ విత్తనాన్ని రైతు కొనుగోలు చేసేటప్పుడు విత్తన సంచిపై నీలిరంగు ట్యాగును, దానిపై మొలక శాతం, పంటకాలం, జన్యు స్వచ్ఛత వివరాలు గుర్తుంచుకోవాలి. ఈ సర్టిఫైడ్ విత్తనాలకు సంబంధించిన నాణ్యత మరియు ఇతర లక్షణాలు ప్రభుత్వం తరపున విత్తన ధృవీకరణ సంస్థచే ధృవీకరించబడి ఉంటాయి. కావున ఎలాంటి నాణ్యత సమస్యకైనా ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది. ట్రూత్ఫుల్ లేబుల్ విత్తనాలకు వివిధ విత్తన కంపెనీలు స్వయంగా ధృవీకరించుకొని రైతులకు సరఫరా చేస్తాయి. విత్తనాలు కొనేటప్పుడు రైతులు తప్పనిసరిగా విత్తన సంచిపై ఉన్న లేబుల్ కంపెనీకి మార్కెట్లో ఉన్న పేరును బట్టి కొనుక్కోవాలి. ఇప్పుడు విత్తన నాణ్యతపై రైతులకు సమస్య వచ్చినప్పుడు ఏం చేయాలో చూద్దాం. ముందుగా సంబంధిత మండల వ్యవసాయ అధికారికి విషయాన్ని రాతపూర్వకంగా తెలియజేయాలి. ప్రతి మండలానికి వ్యవసాయాధికారి విత్తన తనిఖీ అధికారిగా వ్యవహరిస్తారు. విత్తనం నాణ్యతపై సందేహం ఉన్నప్పుడు విత్తన నమూనాలను సేకరించి ధృవీకరణ సంస్థకు పరీక్షకై పంపించే బాధ్యత అధికారికి ఉంటుంది. విత్తన నాణ్యత ప్రయోజనాల కన్నా తక్కువ మొలక శాతం కలిగి పంట దిగుబడి ప్రభావితం చేసేలా ఉందని భావిస్తే విత్తన తేదీ నుంచి 10 రోజుల్లోపు సంబంధిత మండల వ్యవసాయ అధికారి లేదా సహాయ సంచాలకులు లేదా జిల్లా వ్యవసాయ సంయుక్త సంచాలకులకు లిఖితపూర్వకంగా దరఖాస్తు చేయాలి. విత్తన నాణ్యత ప్రయోజనాల కన్నా తక్కువ మొలక శాతం కలిగి పంట దిగుబడిని ప్రభావితం చేసేలా ఉందని భావిస్తే విత్తన తేదీ నుంచి 10 రోజుల్లోపు సంబంధిత మండల వ్యవసాయ అధికారి లేదా సహాయ సంచాలకులు లేదా జిల్లా వ్యవసాయ సంయుక్త సంచాలకులకు లిఖితపూర్వకంగా దరఖాస్తు చేసుకోవాలి. విత్తన నాణ్యతకు సంబంధించి సరైన సమాచారం ఉండి కల్తీగా తేలితే ఆ విత్తనాల అమ్మకాన్ని 30 రోజుల వరకు నిలిపివేస్తూ అధికార సంబంధిత వ్యవసాయ అధికారికి ఉంటుంది. ఒకవేళ విత్తనం స్టాకు పూర్తిగా కల్తీ అని తేలినప్పుడు మొత్తం విత్తనాన్ని సీజ్ చేసి సంబంధిత డీలర్పై విచారణకై ఆదేశిస్తారు. కాబట్టి రైతులు విత్తనాలు కొనుగోలు చేసే ముందు ఇంతవరకు తెలిపిన వివిధ అంశాలను జాగ్రత్తగా పరిశీలించి నాణ్యమైన విత్తనాలను సకాలంలో విత్తుకొని అధిక దిగుబడులు పొందాలని కోరుతున్నాం.
ఇంతవరకు మీరు పచ్చిరొట్ట ఎరువులు మరియు భూసార ప్రాముఖ్యత గురించి వ్యవసాయ విస్తరణ అధికారి భావన గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.